పప్పు తా కొబ్బరికూర తాలింపు కావాల్సిన పదార్థాలు: కొబ్బరికూర, పచ్చెనగపప్పు రెండు విజిల్స్ వేయించాను, పచ్చి పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఆనియన్, గరం మసాలా పౌడర్. అలా పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం పోపు సామాన్లన్నీ వేసుకోవాలి. కరివేపాకు చిట్టుపట్లు అయ్యాక కరివేపాకు ఇలాగా చిట్టుపట్లు అయ్యాక ఆనియన్ మనం ముందుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ అది బాగా ఫ్రై అయ్యాక ఫ్రై అయినప్పుడు ఇలా ఆనియన్స్ కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే మనం ఆ పచ్చిమిరపకాయలు ఉన్న ఘాటు కూడా ఆయిల్లో అయిపోయి మనకి ఎంత స్పైసీ ఉండదు. ఆనియన్ ఇలా బాగా ఫ్రై అయ్యాక మనము ముందుగా ఉడకబెట్టుకున్న పచ్చెనగపప్పు ఇప్పుడు వేసుకోవాలి. టూ విజిల్స్ వేయించాను కదా పచ్చెనగపప్పు ముందుగా, అది ఇప్పుడు వేస్తున్నాను. పచ్చెనగపప్పు వేసుకుని బాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇది డ్రైగా ఉంటుంది, మనకి పప్పులోకి అలా కాంబినేషన్ చాలా బాగుంటుంది. వేగినప్పుడు కొంచెం పసుపు ఇలా అయినప్పుడు ఇప్పుడు మనం కొబ్బరి కూర తురుముకున్న కొబ్బరి కూర కూడా వేసుకోవాలి. కొబ్బరి కూర వేసాక బాగా మిక్స్ చేసుకోవాలి మనం. ఇలా పొడి పొడిగానే వస్తుంది కూర ఇది. లైట్గా కారం వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఘాటు అలాగా ఉంటుంది కాబట్టి లైట్గా వేస్తున్నాను కారం. లైట్ గరం మసాలా పౌడర్ వేస్తున్నాను, ఇది ఆప్షనల్. మిక్స్ చేసుకుని మనము రెడీ. ఇంత ఈజీగా అయిపోయిన కొబ్బరికూర తాలింపు, శనగపప్పు తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. దీని కాంబినేషన్ మటుకు పప్పు. ఇది మనం చపాతీస్లో కానీ రోటీస్లో కానీ బాగుంటుంది. రెడీ అయ్యింది మన కొబ్బరికూర పచ్చెనగపప్పు పోపు.